Hi friends, welcome to my channel. So ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఇవాళ వ్లాగ్ ఏంటంటే Germanyలో మేము ఎలా వినాయక చవితి జరుపుకుంటున్నాం అనేది చూపిస్తాను మీకు. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ అనమాట, చూస్తూ ఉండండి.
సో ఇప్పుడు ఏంటంటే నేను నిన్నంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో మార్నింగ్ లేసి నీట్గా ఫ్రెష్గా చేయొచ్చు అని చెప్పి ఇప్పుడే ఇంకా స్నానం చేసేసి అంతా క్లీనింగ్స్ అంతా అయిపోయాయి ఇంట్లో. ఇప్పుడు మార్నింగ్ ఇంకా లేసి ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. స్నానం చేసి వచ్చాక ఇప్పుడు ప్రసాదాలు స్టార్ట్ చేస్తున్నాను. ఏం చేస్తున్నానంటే ఆల్రెడీ నిన్న ఇవి నానబెట్టున్నాను. సో ఇప్పుడు ఇవి ఉడకబెట్టి ఇవి చేసేసి నెక్స్ట్ ఇంకోటి పాయసం చేసేసి ఇంకా దేవుణ్ణి డెకరేట్ చేసి ఇంక పెట్టడమే అనమాట. చూపిస్తాను, చూస్తూ ఉండండి.
సో ఇప్పుడు ఏంటంటే ఇవి ఆల్రెడీ నిన్న 3 సార్లు కడిగి కూడా నేను నానబెట్టేసినాను. ఇప్పుడు ఇవి ఒకసారి ఇట్లా నీళ్ళు వంచేసి ఇంకొకసారి కడిగేసి వేసి నానబెట్టేద్దాం. ఇప్పుడు ఇక్కడ నేనేం ఎక్కువ ప్రసాదాలు చేయట్లేదు, ఎందుకంటే నాకు అన్ని చేయడానికి కూడా రావన్నమాట. అందుకని ఇంకా వచ్చినన్ని వరకు చేస్తున్నాను, ఒక 2 చేస్తున్నాను అంతే. సో ఇవంతా ఏంటంటే కుక్కర్లో కూడా మనం వెజ్ అవే చూసుకోవాలి కదా, ఇంకా నాన్ వెజ్ అవి ఈరోజు చేయకూడదు కాబట్టి సో ఇవంతా వెజ్ కుక్కరే అనమాట. సో ఇంకా దాంట్లో వేసి ఇప్పుడు నానబెట్టేస్తాను.
సో ఇంకా ప్రసాదాలు స్టార్ట్ చేసేసాను కదా. ఒక పక్క ఏంటంటే అవి ఉడకబెట్టడానికి కుక్కర్లో పెట్టేశాను. సో ఎందుకులే అది ఒక పక్క పెట్టేశాను కదా, ఒక పక్క ఇది పాయసం చేసేద్దాము అని చెప్పి ఒక పక్క ప్యారలల్గా ఇది కూడా స్టార్ట్ చేశాను అనమాట. రెండు ఒకసారి అయిపోయి అది విజల్లో వచ్చే లోపల దీన్ని చేసేసామనుకో, ఈ లోపల దేవుణ్ణి అంతా పూజ చేసుకోవచ్చు కదా అని ఇది కూడా చేసేస్తున్నాను. ఇంకేందంటే ఇక్కడ ప్రసాదాలు కూడా చేసేసాను అనమాట. చేసేసాక దేవుడి పనికి వచ్చాను. మళ్ళీ అక్కడికి ఇక్కడికి తిరగకుండా ఒకేసారి ఇట్లా దేవుడి అయిపోయిన తర్వాత ప్రశాంతంగా ఇట్లా దేవుడి పని చేసుకోవచ్చులే అని చెప్పి దేవుడి దగ్గరకు వచ్చాను అనమాట. ఆల్రెడీ ఏంటంటే అవన్నీ ముందుగానే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను ముందు రోజు నైటే. అంటే మార్నింగ్ అప్పటికప్పుడు చేసుకోవాలంటే కష్టం అవ్వద్దు కదా, మళ్ళీ ఇట్లా మనం లేసి ఇవన్నీ చేసి చేయాలంటే లేట్ అయిపోద్దిలే అని చెప్పి ముందు రోజు నేను నైటే అవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇక్కడ ఏంటంటే మేమేం బొమ్మని అట్లా ఏం తెచ్చుకోలేదు, ఎందుకంటే ఇక్కడ మాకు ఇండియన్ స్టోర్‌లో ఉంటాయి. కానీ ఏందంటే అవి తెచ్చి మనం నిమజ్జనం చేసుకోవాలన్నా కష్టం. అవి ఇక్కడ బయట ఇప్పుడు నిమజ్జనం చేసిన వాటర్ ఎక్కడేయాలో తెలీదు. ఎక్కడంటే అక్కడ తొక్కే ప్లేస్‌లో అట్టేసామంటే మళ్ళీ మనకు బాగుండదు కదా! సో, ఇక్కడ ఎక్కడైనా వేయాలన్నా కూడా ఏందంటే మనం తెలియకుండా ఎక్కడంటే అక్కడ వేసేసామంటే వాళ్ళు కంప్లెయింట్ చేయడము అవన్నీ ఉంటాయి. సో, ఎందుకులే అంత రిస్కు, ఏముంది మన ఇంట్లో ఉండే దాంట్లోనే పెట్టేసుకుంటే మళ్ళీ మనం నీట్‌గా కడిగి మన దగ్గరే పెట్టేసుకోవచ్చు గదా! అంత రిస్క్ చేసి వాళ్ళ దగ్గర కంప్లెయింట్లు తెప్పించుకొని అవన్నీ ఎందుకులే, మనకు తెలియని ప్లేస్‌లో ఏందంటే మనకు తగ్గట్టే చేసుకోవాలి గదా! అందుకని మేము అంత తెచ్చుకోలేదనమాట. సో, ఇక్కడ ఇంట్లో ఉండే వినాయకుడితోనే ఏందంటే అభిషేకం చేసేసి, బొట్లు పెట్టేసి, ఇంకా ఆ పందిరుంది గదా! అది ఎలా వేసామంటే, అంటే కొంచెం బాగుంటది అట్లా వేసుకుంటే అని చెప్పి అట్లా ఏసామనమాట. అదేందంటే ఇక్కడ ఫ్లవర్స్ తెచ్చుకోవాలంటే ముందు రోజే మేము స్టోర్‌కెళ్ళి ఫ్లవర్స్ అవన్నీ తెచ్చుకున్నామనమాట. సో, అవేందంటే ఫ్లవర్స్‌కి ఇక్కడ మనం కొనుక్కోవాలంటే బొకేలో కొనుక్కోవాలనమాట. సో, ఆ బొకేకి కాడలు కొమ్మలు గూడా వస్తాయి గదా! సో, ఆ పూలు వరకే నేను కట్ చేసి పెట్టుకొని, ఆ కొమ్మల్ని ఏం చేశానంటే ఇట్లా పందిరిలాగా చేసుకున్నాము అని చెప్పి ఐడియాతో హ్మ్. ఆ రోజా పూలు కొమ్మలనమాట అవి. ఆ ఫ్లవర్స్ కట్ చేసేసుకొని, ఆ కొమ్మలు ఉంచుకొని, అట్లా పందిరిలాగా అది మా హస్బెండ్ చేశాడనమాట. అంటే అప్పటికప్పుడుకొచ్చింది ఐడియా. సో, అట్లా చేసి ఇంకా అవి స్టాండర్డ్‌గా నిలబడవు గదా! అందుకని చెప్పి ఈ కప్స్‌లో చిన్న కప్స్ ఉంటాయి గదా! టీ కప్స్. వాటిలో ఏందంటే బియ్యం పోసి, ఆ 4 ఇటు సైడ్, అటు సైడ్ 4 పెట్టేసామనుకో స్టాండర్డ్‌గా నిలబడింది. సో, అటు పెట్టంగానే ఒరే భలే వచ్చింది ఐడియా ఒకసారిగా అన్నట్టు అనిపించిందనమాట. సో, అది పెట్టేసిన తర్వాత ఏందంటే పైన ఇంకా అవి నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడే ఉంటాయిలే డెకరేషన్‌కి ఎప్పుడైనా పండగలప్పుడికి అన్నట్టు తెచ్చుకున్నానవి. సో, పైన అవి ఇంకా గరిక ఇంపార్టెంట్ కదా దేవుడికి. సో, గరిక ఏందంటే మాకు ఇక్కడ దొరుకుతది. ఎందుకంటే ఇక్కడ మా గార్డెను అట్లా ఉంటుంది కదా! బయటికెళ్ళి ఆ గరిక అవన్నీ కట్ చేసుకొని వచ్చామనమాట. సో, ఇండియన్ స్టోర్‌లో ఏందంటే ఆ గరిక కూడా అమ్ముతున్నారు. అదేం తెలుసా? 1.99 యూరోస్ అంటే 2 యూరోస్ ఒక చిన్న అంటే ఒక చిన్న కట్టలాగా అమ్ముతా ఉన్నారు. ఆ గరిక 2 యూరోస్ అంటే చూడండి, అంటే 190 రూపీస్. గడ్డి కూడా 190 రూపీస్‌కి అమ్ముతా ఉన్నారు. ఎందుకులే అంత చాలా కాస్ట్ కదా! మనకెట్లో గార్డెన్‌లో దొరుకుతది. మనం ఈడ తీసేసుకోవచ్చులే అని చెప్పి మేము ఆ గరిక ఏం తెచ్చుకోలేదనమాట. ఈ ఫ్రూట్స్ అవంతా కూడా మామూలుగా పెడతాం కదా! సో, ఆ ఫ్రూట్స్ ఏందంటే ముందుగానే జర్మన్ స్టోర్‌కెళ్ళి ఆ ఫ్రూట్స్ అని ముందు రోజు ఈవినింగే తెచ్చుకున్నాము. సో, మొక్కజొన్నలు ఏందంటే ఇప్పుడు ఇక్కడ కూడా సీజన్ అనమాట. సో, మొక్కజొన్నలు బాగా దొరుకుతా ఉన్నాయి. సో, ఇంకా మనకేందంటే వినాయకుడికి ఖచ్చితంగా వినాయక చవితి రోజు ఇంకా మొక్కజొన్నలు పెడతారు కదా! సో, ఎలాగో ఇక్కడ దొరుకుతున్నాయి కదా! దొరికేటివి తీసుకుందాంలే అని చెప్పి అవి ఇంకా యాపిల్స్, ఆరెంజ్, అరటి పండ్లు అవి పెట్టేశాను.
సో, ఇట్లా మనం ఇండియాలో ఉంటే ఎంత బాగుంటదో కదా ఈ పండగలని. ఇక్కడ ఏందంటే అసలు మన పండగలే వీళ్ళకి తెలీదు. సో, మనం చేసుకున్నా కూడా వాళ్ళకేందంటే కొంచెం వెరైటీగా ఉంటది. సో, ఇంకా మన పద్ధతిలో మనం కొంచెం పాటిస్తాం కాబట్టి అన్ని పండగలు ఇట్లా చిన్న చిన్నగా ఇంట్లోనే ఇట్లా చేసుకుంటామనమాట. సో, ఇట్లా పూలు పెట్టేసి అట్లా ఫస్ట్ పెట్టిన తర్వాత చూడండి ఎంత బాగుందంటే భలే అనిపించింది అసలు నాకు గూడా. ఒరే భలే పెట్టామే అన్నట్టు. ఏదో ఐడియా అట్టొచ్చినప్పుడు అట్లా పెట్టాను. కానీ ఈ పండగలప్పుడంతా ఏందంటే ఇవి కొంచెం మెయిన్ పండగలు కదా! మనం బాగా చేసుకుంటాం కదా! వినాయక చవితి ప్లస్ సంక్రాంతి అలాంటివి. సో, అలాంటప్పుడు అనిపిస్తది, అబ్బా! మన ఇండియాలో ఉంటే ఎంత బాగా చేసుకుంటామో కదా ఈ పండగలు. కానీ ఇక్కడ తప్పదు, ఇంకుంటే మనకు తగ్గట్టే చేసుకోవాలి ఇక్కడ. ఇక్కడ ఏందంటే గుడికెళ్ళాలన్నా కూడా మాకేందంటే చాలా దూరం. అంటే మా ఇంటి నుంచి ఎంతుంటదంటే ఒక బస్సు, ఒక 3 ట్రైన్‌లు మారాలనమాట. చాలా దూరం. అందుకని గుడిలో అయితే బానే చేసునుంటారిక్కడ. అంటే వినాయకుడి గుడి అలా ఉన్నాయి. చేసుంటారు పూజలు. కానీ చాలా దూరం అనమాట. మేము ఇంటి నుంచి పూజ చేసుకొని, మనం ఇంటి నుంచి గుడికెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చే లోపలే చాలా టైం అయిపోద్ది. సరే ఎందుకులే రిస్కు, ఎట్టో ఇంట్లోనే దేవుడికి పెట్టుకున్నాం గదా! ఆడ వరకు చాలులే అన్నట్టు ఇంకా కామ్‌గా అయిపోయాం. దగ్గరగానుంటే పోయింటే బాగున్ను. కొంచెం గుడికెళ్ళునుంటే మన ఇండియాలో పూజలు జరిగిన వైబ్స్ అన్నా వచ్చుంటాయి. కానీ దూరం కాబట్టి మేము ముగిచ్చేసుకున్నామనమాట ఆ రోజు. సో, ఇంకా దేవుడికి అన్నీ పెట్టేసి పూలు ఇవి ప్రసాదాలు నేను చేసున్నాను కదా! ఆ గుగ్గుళ్ళు, పాయసం. సో, ఆ 2 పెట్టేసి, ఇంకా పూలు పెట్టేసి, ఇంకా దీపం పెట్టేస్తున్నాననమాట. సో, ఇక్కడ ఏందంటే మామూలుగా వడలు మనం ఇంట్లో ఉంటే చాలా కుడుములు అవన్నీ చేసుకుంటాం కదా వినాయక చవితికి. బట్ నాకు రావు అవి ఏమన్నా చేయాలన్నా కూడా. సో, నాకు చిన్న చిన్నవైతేనే వచ్చు. అందుకని చెప్పి ఇంకా ఆ 2 వరకే చేశాను. వడలు అవంతా ఏందంటే నాకు సరిగ్గా రావన్నమాట చేయడం. సరే ఇప్పుడు మనం తినే పనైతే ఎట్టైనా చేసుకొని తినొచ్చులే అనుకోవచ్చు. కొంచెం దేవుడికి పెట్టేటివి కొంచెం నీట్‌గా చేయాలి కదా! అంత రానప్పుడు మనకెందుకులే రిస్క్, ఒక్క ప్రసాదం అయినా చాలులే దేవుడికి అన్నట్టు ఇంకా దేవుడికి అవన్నీ పెట్టేశాననమాట. పెట్టేసి ఇలా జరుగుతుంది మా వినాయక చవితి Germany లో. కానీ మనోళ్ళు ఉంటారు కాబట్టి ఇక్కడ Germany లో ఇట్లా సేమ్ ఉన్నవాళ్ళు కూడా మన ఇండియన్స్ ఏందంటే ఇంక ఇంట్లో ఇట్లా చేసుకోవడమే. ఇక్కడ ఎవరికన్నా ప్రసాదం ఇప్పుడు మనం చేసుకున్నట్టు మనం మామూలుగా గుళ్ళో అటు ప్రసాదం అట్లా పెడతారు కదా! ఎవరికన్నా మనం పెట్టాలన్నా కూడా వాళ్ళు ఏందో మనం పెడుతున్నాము అసలు వాళ్ళకి తెలియదు కాబట్టి కొంచెం వెరైటీగా చూస్తారు. సో, అందుకని చెప్పి మనం ఏం పక్కన వాళ్ళకి అట్టేం పెట్టేది లేదు. అందుకని కొంచెంగా చేసుకున్నామా మనమే తిన్నామా అన్నట్టు ఉంటదనమాట. సో, అది ఇట్లా జరుగుతుంది మాది పూజ, చూస్తూ ఉండండి.
సో ఇది ఇలా వినాయక చవితి ఇలా జరుపుకున్నాం అనమాట. సో నాకు తెలిసినంతలో ఇట్లా డెకరేట్ చేసుకొని ఇట్లా జరుపుకున్నాము. ఇంకా ప్రసాదాలు పెట్టేసి, ఇంకా దీపము కడ్డీలు వెలిగించేసి, టెంకాయ కొట్టేసి ఇంకా ఇలా జరిగిందనమాట పూజ ఓవరాల్ లుక్ ఇది. సో పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదం కదా, ప్రసాదం టెంకాయ నీళ్ళు, టెంకాయ కొట్టున్నాం కదా, సో ఇంకా ఆ టెంకాయ నీళ్ళు ఇచ్చేసి నేను తాగేసి తనకి ఇచ్చేసాను. ఇంకా ప్రసాదాలు ఉంటాయి కదా, సో కొంచెం కొంచెం సేపు తర్వాత దేవుడి దగ్గర పెట్టినట్టు ఒక్కొక్క స్పూన్ తినేసి, అప్పుడు టిఫిన్ కూడా తినలేదు. సో ఇంకా ప్రసాదాలు తినేసి తర్వాత టిఫిన్ తిందాంలే అని చెప్పి అనుకొని ఇంకా ప్రసాదాలు తింటా ఉన్నాం అక్కడ. సో టిఫిన్ ఏంటంటే అప్పటికే పూజ చేసేటప్పటికే చాలా లేట్ అయిపోయింది. అంటే 11, 11:15 అలా అయిపోయింది మార్నింగ్. సో అప్పుడు ఏంటంటే ఇంకా టిఫిన్ ఏం పర్లేదులే, ఇంకా ఫ్రూట్స్ ఏదో ఒకటి ఉంటాయి కదా, ఈ ప్రసాదము ఫ్రూట్స్ అవి తినేద్దాము, టిఫిన్ ఏముంది మళ్ళీ లంచ్ వెంటనే చేసుకోవాలి కదా. సో అందుకని చెప్పి టిఫిన్ ఏం లేకుండా ఫ్రూట్స్ తినేసామన్నమాట. ఫ్రూట్స్ తినేసి ఇంకా అప్పుడే ఇంకా లంచ్ స్టార్ట్ చేసేసాను అనమాట. లంచ్కి వచ్చి ఇంకా బీన్స్ ఉంటే బీన్స్ ఫ్రై చేసేసి, ఆల్రెడీ ముందు రసం ఉన్నాయన్నమాట ముందు రోజువి, ఆ రసము రైస్ పెట్టేసుకుంటే ఇంకా లంచ్ తినేయచ్చులే. ఇప్పుడు మళ్ళీ సపరేట్గా కర్రీస్ అవి చేయాలంటే చాలా లేట్ అయిపోద్ది, నైట్కి కావాలంటే ఏదో ఒకటి చేసుకోవచ్చు అని ఇంకా బీన్స్ తాలింపు రసం అన్నం అనమాట లంచ్ ప్రిపరేషన్ చేస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఇంకా లంచ్ కూడా ప్రిపేర్ చేసేసినాను. ఇంక ప్రిపేర్ చేసేసి ఇంకా తినేద్దాము అని చెప్పి ఇంకా అన్నీ మేము తినేటప్పుడు ఏంటంటే ఇట్లా అన్నీ తెచ్చిపెట్టేసి కింద కూర్చొని తినేస్తాం అనమాట. మళ్ళీ ఎందుకులే సపరేట్ సపరేట్గా ఒకటి వేసుకొచ్చుకోను అట్ట, ఒకేసారి అన్నీ తెచ్చిపెట్టేసుకుంటే ఎదురుగానే టీవీ ఉంటుంది కాబట్టి టీవీ చూస్తా తినచ్చు అని చెప్పి ఇంకా అప్పుడే తింటున్నాము. ఎట్లా టిఫిన్ తినలేదు కాబట్టి కొంచెం ఫాస్ట్గా తినేద్దాంలే అని అయిపోగానే తినేస్తున్నాం అనమాట.
తినేసాక మళ్ళీ ఏమన్నా ఫ్రీగా ఉంటామా? మళ్ళీ చాలా పనులు ఉంటాయి కదా. చూడండి, మార్నింగ్ నుంచి చేసినటువన్నీ ఇవి గిన్నెలు ఇవన్నీ కడిగేటప్పటికి ఇప్పుడు ఎంతసేపు పడుతుంది అంటే నాకు, అంటే మార్నింగ్ ప్రసాదాలు చేసాం, మళ్ళీ వంటవి ఇవన్నీ ఉన్నాయి కదా. సో అవన్నీ తినేసాక ఒకేసారి కడగదాంలే అని చెప్పి నేను అప్పుడు కడగలేదనమాట. ఒకేసారి దేవుడికి పెట్టేసి వంట చేసుకొని తినేసి అప్పుడు స్టార్ట్ చేద్దాంలే అని చెప్పి ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఇవన్నీ కడిగేటప్పటికి ఇప్పుడు ఇంకా ఖచ్చితంగా ఒక 20 మినిట్స్ అయినా పడుతుంది. ఇప్పుడు ఇవన్నీ కడుక్కొని అక్కడంతా క్లీన్ చేయాలన్నమాట. ఇంకా ఒక 20 మినిట్స్కి గిన్నెలంతా కడిగేసి ఇంకా ఈ బాస్కెట్లో ఇట్లా వేసేసాను. వేసేసిన తర్వాత ఈ షింక్ దగ్గర గ్యాస్ ఇవంతా కూడా క్లీన్ చేసేయాలి. సో చూడండి, అది అయిపోగానే మళ్ళీ కూర్చున్నాం అనుకో మళ్ళీ క్లీన్ చేయలేమన్నమాట, చేసుకోవచ్చులే అన్నట్టు బద్ధకం అయిపోతాము. సో ఎందుకులే అంతా ఒకేసారి క్లీన్ చేసి పెట్టేద్దాము అని చెప్పి మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ అవి కొంచెం మిగిలిన్నాయి. సో అవి మిగిలిన తర్వాత ఇంకా అట్లే పెట్టేసి ఇంక అప్పుడే ఇంకా పడుకొని రెస్ట్ తీసుకునే లోపల ఈవినింగ్ అయిపోయింది. సరే ఈవినింగ్ ఏంటంటే అప్పటికే ఈరోజు కొంచెం వర్క్ ఎక్కువ ఉండడం వల్ల ఆఫ్టర్నూనే చాలా లేట్ అయిపోయింది కదా, 2:30 3 అయిపోయింది నేను అవంతా కడిగి అట్లా చేసేటప్పటికి. ఇంకొంచేపు అట్లా పడుకొని రెస్ట్ తీసుకునేప్పటికి ఒక 4:20 అలా అయిందనమాట. 4:20కి అలా లేచి ఈవినింగ్ సరే ఇంక మార్నింగ్ వినాయకుడికి అభిషేకం చేస్తున్నాను కదా పాలతో. సో అవి ఎట్లా ఉన్నాయి కదా అని చెప్పి కాఫీ పెట్టుకోవచ్చులే, దేవుడివే కదా, మళ్ళీ అక్కడ పడేయలేము ఇక్కడ, ఎందుకు వేస్ట్గా పడేయడం దేవుడివి అని చెప్పి ఇంకా ఆ పాలతోనే అభిషేకం చేసిన పాలతోనే కాఫీ పెట్టుకొని ఏదో టీవీలో ఏదో ప్రోగ్రాము సంథింగ్ ఏదో మూవీ ఏదో వస్తూ ఉంటే ఇంక అట్లా చూస్తూ ఉన్నాం అనమాట. చూసేసి ఇంకా ఈవినింగ్ కూడా ఇంకా దేవుడికి ఇట్లా చెయ్యాలి కదా నిమజ్జనం టైప్లో. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఇంకా 5:30 అలా అయిపోయింది. కొంచెంసేపు కాఫీ తాగేసి టీవీ చూసే లోపల ఈవినింగ్ అయిపోయింది. సో ఆ 5:30కి ఏంటంటే ఇంకా ఇవన్నీ తీసేస్తున్నాను అనమాట. ఇంకెందుకులే పక్క రోజు సండే వస్తుంది, ఏమన్నా నాన్ వెజ్ అట్లా తిన్నా దేవుడు ఎందుకులే అని చెప్పి ఇంకా తీసేసి నీట్గా మళ్ళీ ఒకసారి వినాయకుడిని కడిగేసి మనం మళ్ళీ దీపం పెట్టేసుకుందాంలే, ఇంకా అన్ని రోజులు ఎందుకు అని చెప్పి నేను ఇక్కడ అవంతా తీసేసి క్లీన్ చేసేస్తున్నాను అనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు మన ఊర్లో మనం నిమజ్జనం ఎలా చేస్తామో సో ఆ విధంగా అనమాట ఇప్పుడు ఈవినింగే. సో ఇవి ఇంకా ఇంత క్లీన్ చేసుకోవాలి కదా, సో అక్కడంతా క్లీన్ చేసేసి వినాయకుడిని చూడండి మార్నింగ్ అభిషేకం చేస్తున్నాను కదా. సో అలాగా ఇప్పుడు కూడా ఏంటంటే ఇంకా నిమజ్జనం టైప్లో అంటే ఇంక మనం ఖచ్చితంగా మనం బొమ్మ ఏదో ఒకటి తెచ్చుంటే అటు చేసుంటాము. సో మన ఇంట్లో వినాయకుడే కాబట్టి ఈ విధంగా కడిగేసి బొట్లు పెట్టేసుకొని దీపం పెట్టేసుకుంటే అయిపోద్దిలే అని చెప్పి, ఇంకెట్లా మార్నింగ్ నుంచి కొంచెం బద్ధకం లేకుండా చేశాం కదా దేవుడికి. సో ఈవినింగ్ ఏముంది, ఈవినింగ్ చేసేస్తే అయిపోద్ది కదా అని చెప్పి ఇంకా ఈవినింగ్ కూడా నేను ఇట్లా వినాయకుడిని కడిగేసి దీపం బొట్లు పెట్టేసుకొని పూలు అవన్నీ తీసేసి, అక్కడ మార్నింగ్ పూలే ఉన్నాయి కదా ఫ్రెష్గానే ఉన్నాయిలే అని చెప్పి ఇంకా ఆ పూలు కూడా నీట్గా అక్కడే పెట్టేసి ఇంకా దీపం పెట్టేస్తున్నాను అనమాట ఈవినింగ్. సో ఇదన్నమాట వినాయక చవితి మాకు ఇక్కడ ఎలా జరిగిందని మేము Germany లో ఈ విధంగా జరుపుకున్నాము. మీరందరూ ఎలా జరుపుకున్నారు వినాయక చవితి అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మాకైతే ఈ విధంగా జరిగింది, ఇంకేం చేద్దాం తప్పదు కదా, ఇలాగే చేసుకోవాలి. సో వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.